Hello everyone, welcome to R K tutorial. Friends, police ఉద్యోగాలపైన హైకోర్టులో కేసు అయితే వేయడం జరిగింది ఇటీవల. దానికి సంబంధించినటువంటి తీర్పు ఇవ్వడంతో మరి పోలీస్ శాఖకి, పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డుకి ఫలితాల విడుదలకి మార్గం సుగమం అయినట్లుగానే మనకు మార్నింగ్ అయితే న్యూస్ రావడం జరిగింది. సో దాన్ని బేస్ చేసుకుని మరి ఫలితాలు కూడా ఈరోజు జస్ట్ నా విడుదల చేయడం జరిగిందండి, ఎస్ఐ ఫలితాలు. సో వెంటనే వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ పైన క్లిక్ చేసే అభ్యర్థులు మీకు ఎన్ని మార్కులు వచ్చాయి ఏంటి అనే వివరాలు మొత్తం కూడా చూడవచ్చు. కీ కూడా మెన్షన్ చేయడం అయితే జరిగింది. కంప్లీట్ డీటెయిల్ చూద్దాం. సో గైస్, అఫీషియల్ వెబ్సైట్లోకి ఎంటర్ అవ్వగానే మనకు లేటెస్ట్ అప్డేట్స్లో చూడండి, S E T, S I, civil women and men, S E T, R S I, A P S P men, F W T results అని ఇచ్చారు కదా. సో దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా వస్తుందండి రిజల్ట్స్ అని చెప్పేసి. ఇక్కడ మీకు hall ticket number, date of birth కనుక ఎంటర్ చేస్తే కంప్లీట్గా మీకు మీ యొక్క రిజల్ట్స్ అనేవి ఇక్కడ చూపించడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. అంతేకాకుండా కొన్ని ఇక్కడ పేపర్ త్రీ ఫైనల్ key, paper four final key అని కూడా అప్డేట్ చేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. మనకి ప్రెస్ నోట్ ఆరవ తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు జస్ట్ ఇప్పుడే రిలీజ్ చేయడం అయితే జరిగింది. So guys, all the best అందరికీ కూడా. అంతేకాకుండా పోలీస్ కానిస్టేబుల్ పైన మరి ఇకపై మనకు పీఈటీ ఇంకా కాలేదు కదా, ఫిజికల్ ఈవెంట్స్, దానిపైన కూడా మనకు అప్డేట్ వచ్చేటువంటి అవకాశం అయితే అతి త్వరలోనే ఉంది. So get ready for that. Okay, thank you అండి. Thank you for your time. Have nice day. Bye. మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా బిగ్ అప్డేట్ అండి. మన RK Tutorial యాప్లో చాలా తక్కువ కాస్ట్లోనే the best material అయితే అందచేయడం జరుగుతుంది, అందరికీ తెలిసిన విషయమే. మరి ఏపీ సచివాలయం group two animal husbandry police, so మరి కేవలం తొంభై తొమ్మిది రూపాయల ఆఫర్ని మళ్ళీ లాంచ్ చేయడం అయితే జరుగుతుందండి మన యాప్లో. ప్రతిరోజు ఆన్లైన్ ఎగ్జామ్ కరెంట్ అఫైర్స్ ఉంటుంది. ఏడు వందలకు పైగా టెస్టులు ఉంటాయండి. ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ పైన, ఈచ్ అండ్ ఎవ్రీ సబ్జెక్ట్ పైన టెస్టులు ఉంటాయి. ప్రతి టాపిక్కి బిట్ బ్యాంక్ ఉచితంగా అందచేయడం జరుగుతుంది పీడిఎఫ్ రూపంలో. పది గ్రాండ్ టెస్టులు కూడా ఎగ్జామ్ టైంలో అందచేయడం జరుగుతుంది. ఓకేనా? చాలా మంచి అవకాశం అండి, అందరూ కూడా ఉపయోగించుకోండి. యాక్చువల్గా ప్రీవియస్గా క్లోజ్ చేయడం జరిగింది, మళ్ళీ లాంచ్ చేసామండి ఈ ఆఫర్ని చాలామంది స్టూడెంట్స్ రిక్వెస్ట్ మేరకు. సో ఉన్నప్పుడే, ఆఫర్ ఉన్నప్పుడే ఉపయోగించుకోండి. అంతేకాకుండా ఫ్రెండ్స్, ఫుల్ కోర్సు కూడా ఐదు వందల రూపాయలకి అందజేస్తున్నామండి. స్టేట్ లెవెల్ ఫ్యాకల్టీ ఉంటారు. జీరో టు హీరో వివరణ, ఆరు నెలల కోర్స్ వ్యాలిడిటీ, ప్రతి సబ్జెక్ట్కి సపరేట్ ఫ్యాకల్టీ, అతి ముఖ్యమైన పీడిఎఫ్ కూడా అందజేయడం జరుగుతుంది. ఒకవేళ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే nine zero three zero three six two eight five two eight five three నెంబర్కి కాల్ చేసి మీ యొక్క డౌట్స్ని క్లియర్ చేసుకున్నాకే, అంతేకాకుండా డెమో తీసుకున్న తర్వాతే మరి కోర్స్ అయితే తీసుకోండి. App link in video description. Thank you for support.